అంటే నిన్న రాష్ట్ర ప్రభుత్వం అదేవిధంగా సీఎం కూడా హైదరాబాద్ శివార్లో మన్మోహన్ సింగ్ గారి విగ్రహం పెడతామన్నట్టు కూడా ఆయన ప్రకటించడం జరిగింది. ఎట్లా చెప్తారు సార్ దీన్ని?
చెప్తున్నాం కదా, ఇవాళ తెలంగాణ ప్రభుత్వం ఏంటంటే ప్రతిదానికి విగ్రహం పెడుతున్నాము. తర్వాత ఇప్పుడు అది కేంద్ర ప్రభుత్వం ఆయనకు సెపరేట్ స్థలాన్ని కూడా ఇవ్వలేదు. ఎంత ప్రచారం చేసినా ఆయనకు మిగతా వాళ్ళకి ఇచ్చినట్టుగా ఇప్పుడు అటల్ బిహారీ వాజ్పేయి కానీ, నెహ్రూ గారికి, గాంధీకి, ఇందిరాగాంధీ వీళ్ళందరికీ వాళ్ళ వాళ్ళ ఒక ప్రత్యేకమైన స్థానము చేసి అక్కడ మెమోరియల్స్ కట్టారు. కేంద్ర ప్రభుత్వం అది ఏం చేయలేదు, సాధారణ మనిషికి ఇచ్చేటువంటిదే ఇచ్చింది. ఎందుకు విగ్రహాలు పెట్టడం? విగ్రహాలు పెట్టడం నాకు వ్యక్తిగతంగా ఈ విగ్రహాలు పెట్టడం అనే దానికి నేను వ్యతిరేకం. ఎప్పుడు విగ్రహాలు పెట్టాలంటే ఒక 100 ఏళ్ల తర్వాత కూడా, లేదా ఒక 3-4 తరాల తర్వాత కూడా ఆ వ్యక్తిని గుర్తుపెట్టుకోని సమాజం. అప్పుడు ఒకవేళ గాంధీ గారు కానీ వాళ్ళని వాళ్ళు ఎట్లయితే సమాజం, అంబేద్కర్ ఉన్నాడు, అంబేద్కర్ జీవితకాలంలో ఆయనకు పెద్దగా అంత గుర్తింపు కూడా రాలేదు. కానీ వాళ్ళ అంబేద్కర్ యొక్క ఆలోచన విధానం, అంబేద్కర్ యొక్క దార్శనికత, దాని యొక్క ప్రాయోజికత పెరిగిన కొద్దీ అంబేద్కర్ స్టాచ్యూస్ వస్తున్నాయి. మనిషి 100 ఏళ్ళు దాదాపు ఇప్పుడు ఆయనకు అయినప్పుడు అంబేద్కర్ నువ్వు గుర్తుపెట్టుకోవడం అంటే సాధారణ ప్రజలు, పేద ప్రజలు, దళితులు, మార్జినల్ సెక్షన్స్ అందరూ అంబేద్కర్ను గుర్తుపెట్టుకుంటున్నారు. కనుక నేను అనుకోవడం, ఒక మనిషి చనిపోతున్నా మనం విగ్రహం పెడతాం అని అనడం, ఆ విగ్రహాన్ని పెడితే ఆయనకు ఏదో నివాళులు ఇచ్చినట్లంటే ఆయన దేశ సంపద పెరగడానికి చేసిన కృషి ఏదైతుందో దానికి రికగ్నిషనే. కానీ సాధారణ ప్రజలు ఆయన ప్రేమించారు, ప్రేమించి ఆయనను ఇచ్చేశారు అనడానికి అది గుర్తింపు కాదు. ఎందుకో ఎవరు చెప్పముందే మేమే విగ్రహాలు పెడతాం, మేమే అది చేస్తామని అది తొందరపాటు చర్య తప్పించి, అది నా దృష్టిలో అట్లా మన ప్రతి ఇట్లా విగ్రహాలు పెడుతూ పోతే అసలు ఒక మనిషిని గుర్తుపెట్టుకోవడము సమిష్టి జ్ఞాపకంలో మనిషి గుర్తుండాలి. ఒకసారి మేము ట్యాంక్ బండ్ మీద నుంచి వెళ్తుంటే కాళోజీ గారు, నేను, కాళోజీ గారు ఒక మాట అన్నారు, అక్కడ విగ్రహాలు చాలా ఉన్నాయి కదా, ఈ విగ్రహాల మధ్యన ఫలానా వాడి విగ్రహం ఎందుకు లేదు అని ప్రజలు అడిగినప్పుడు ఆ మనిషి ప్రజల జ్ఞాపకంలో ఉన్నట్లు, ప్రజలు ఆ మనిషిని గుర్తుపెట్టుకున్నట్టు. అక్కడ ఉన్నవాళ్ళ విగ్రహం కాదు, ఈ ఫలానా వాళ్ళ విగ్రహం ఎందుకు లేదు అంటే ఆ ఫలానా విగ్రహం ఎందుకు లేదని అడుగుతుందో అంటే మనుషులు ఆ మనుషులను గుర్తుపెట్టుకున్నారు, వాళ్ళ గౌరవం మిగిలింది. సామాజిక జ్ఞాపకంలో, సామాజిక జ్ఞానంలో, సామాజిక చైతన్యంలో ఆ మనిషి నిలబడాలి. కానీ విగ్రహం అనేది ఎన్ని విగ్రహాలు పెట్టిన తర్వాత ఇవాళ ముజిబుర్ రెహమాన్ విగ్రహాన్ని మీరు బంగ్లాదేశ్లో ఆయన జాతి పిత, ఆయన విగ్రహాన్ని ఇవాళ కూలగొట్టారు. సో ఈ విగ్రహాలు పెట్టడం అనేది మనం కొంత జాగ్రత్తగా దాని నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంటుంది.
ఇప్పుడు మన్మోహన్ సింగ్ మీద congress రాజకీయం చేస్తుంది అన్నట్టు కూడా బీజేపీ అంటున్న పరిస్థితి. ఏం చెప్తారండి?
మరి బీజేపీ కూడా చేసింది కదా. ఇప్పుడు congress పార్టీ రాజకీయం అంటే ఇప్పుడు వాళ్ళు ఏం చేశారు, మన్మోహన్ సింగ్కి బీజేపీ ఒక సాధారణ పరిస్థితి అయితే ఇంత గౌరవం ఇచ్చేవాడు కాదు. కానీ వాళ్ళ మన్మోహన్ సింగ్ ఆర్థిక సంస్కరణ చేశారు, అంతర్జాతీయంగా ఆయన గుర్తింపు ఉంది, అంతర్జాతీయ పెట్టుబడి ఆయన గుర్తించింది. దాని గుర్తింపుగా భారతీయ జనతా పార్టీ ఇవాళ ఉండే పరిస్థితిలో కొంత పబ్లిక్ అటెన్షన్ డైవర్ట్ చేయడం కొరకు కూడా వాళ్ళు కొన్ని చేయడంలో మన్మోహన్ సింగ్ గారిని చాలా పెద్ద ఎత్తున ఆయనకు నివాళులు అర్పించారు కేంద్ర ప్రభుత్వం. సరే, congress పార్టీ అంటే ఆయన మావాడు, మేము ఆయన ప్రధానమంత్రి చేస్తామంటే ఆయన మీరు గౌరవించవలసినంతగా గౌరవించలేదు అనేది భారతీయ జనతా పార్టీ. అలాగే సర్దార్ పటేల్ దగ్గర నుంచి భారతీయ జనతా పార్టీ దగ్గర మీరు పటేల్ను గౌరవించలేదు, ఫలానా వాళ్ళని గౌరవించలేదు, మీరు పివి నరసింహారావును గౌరవించలేదు, మన్మోహన్ సింగ్ని గౌరవించలేదని ఇది నెహ్రూ ఫ్యామిలీ చేసినటువంటి పని అని భారతీయ జనతా పార్టీ. దాన్ని తట్టుకోవడానికి congress పార్టీ ఏం చేస్తున్నారంటే మీరు మన్మోహన్ సింగ్ని ఎంత గౌరవించాలో ఆయనకు ప్రత్యేకమైన స్థలము కేటాయించలేదు ఢిల్లీలో, ఆయనకి ఇవ్వాల్సిన గుర్తింపు మీరు ఇవ్వలేదు అనేటువంటి ప్రశ్న అడుగుతున్నారు. నిజంగానే చాలామంది ఇప్పుడు భారతీయ జనతా పార్టీ ఆర్గ్యూ చేస్తుందంటే అంబేద్కర్కు congress పార్టీ భారతరత్న ఇవ్వలేదు అని అంటున్నారు. మరి మీరు 10 ఏళ్ళ నుంచి అధికారంలో ఉన్నారు కదా, ఒకవేళ మన్మోహన్ సింగ్ని వాళ్ళ మీరు ఇంత గుర్తించినట్లయితే మన్మోహన్ సింగ్కు మీరు భారతరత్న ఎందుకు ఇవ్వలేదని అడగొచ్చు కదా. కనుక ఈ భారతరత్న దానికి ఎంత ప్రాధాన్యత ఉందో, ప్రజలు దాన్ని ఎంత గౌరవిస్తున్నారు, ప్రతి భారతరత్న ప్రజల యొక్క మన్ననలు పొంది ప్రజల ప్రేమను పొందిన వాళ్ళ అనేటువంటి ప్రశ్న అయితే ఉండనే ఉంది. కానీ సరే, ఇప్పుడు వాళ్ళ congress పార్టీ వాళ్ళు అడుగుతున్నారు భారతరత్న ఎందుకు ఇవ్వలేదని. దానికి జవాబుగా రేవంత్ రెడ్డి గారు కొంచెం అతి ఉత్సాహంగా, సరే congress పార్టీ ఆ మాట అంటే ఇప్పుడు బీజేపీ అడిగారు కదా ఈ ప్రశ్న, మీరు మన్మోహన్ సింగ్కు భారతరత్న ఎందుకు ఇవ్వలేదు, లేకపోతే అంబేద్కర్కు భారతరత్న ఎందుకు ఇవ్వలేదు అని ఆ ప్రశ్న అవుతుందో, దానికంటే ముందే ఇక్కడ congress ప్రభుత్వం ఉంది కాబట్టి ఆయన ఏమంటే మేమే మాకు భారతరత్న ఇవ్వండి అని అసెంబ్లీలో పెట్టాడు. ఇక భారతీయ జనతా పార్టీ కాదనడానికి లేదు, ఎందుకంటే అక్కడ వాళ్ళు చాలా పెద్ద ఎత్తున చేశారు.
అవును,
టీఆర్ఎస్ పార్టీ కాదనడానికి లేదు. ఏ రాజకీయ పార్టీ ఒక ఫలానా మనిషిని గుర్తించాలి అని అన్నప్పుడు అంతర్జాతీయంగా జాతీయంగా పెట్టుబడిదారీ వర్గము ఆయనకంత మీడియా అంత పెద్ద గౌరవం ఇచ్చినప్పుడు సరే ఈయన అసెంబ్లీలో పెట్టాడు, అందరికంటే కాస్త నేనే ముందు చేశాను, కొంత ఇది కొంత ఉత్సాహం లేనిది, ఇది ఒక రకంగా రాజకీయ ఉత్సాహము. కానీ అది భారతరత్న అంటే సరే ఇచ్చిన పెద్ద లిస్ట్ చూస్తే ఆ లిస్టులో ఆర్థిక సంస్కరణలు తీసుకొచ్చిన వాళ్ళందరికీ కొంత కాకుండా కొంత చేశారు కాబట్టి మీరు భారతరత్న ఆయనకు ఇవ్వడం పెద్ద అదేమి, ప్రధానమంత్రిగా చేశాడు. వాజ్పేయి గారికి భారతరత్న ఇచ్చారు, ఇందిరాగాంధీకి భారతరత్న ఉంది, నెహ్రూ గారికి భారతరత్న ఉంది. సో కాబట్టి ఆయనకు భారతరత్న ఇవ్వాలి లేదా అసెంబ్లీ పాస్ చేయడం మనకు ఆశ్చర్యం కలిగించేటువంటి అంశం అయితే ఏం కాదు.